సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇక్కడ ఈ జాతకంలో, అంటే ఇక్కడ చూపిస్తున్న ఈ జాతకం కూడా మాంగళ్య దోషం ఉన్న జాతకమే. మాంగళ్య దోషం ఉన్న చాలా జాతకాల గురించి చెబుతున్నారే, మేము ఇప్పుడు సూర్యమంగళం వెళ్తే మా జాతకం చూసి కూడా ఇదే విధంగా చెబుతారని మీరు అనుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ల జాతకం చూసిన తర్వాత వాళ్ళు వద్ద పర్మిషన్ తీసుకుని ఇందులో మ్యాటర్ ఉంది, ప్రజలకు ఇది ఉపయోగపడుతుంది కాబట్టి నేను దీని గురించి చెప్పొచ్చా? అప్పుడు వాళ్ళు అంటారు, మా పేరు లాంటివి చెప్పకుండా చెప్పండి స్వామి. ఆ విధంగా వాళ్ల నుండి పర్మిషన్ తీసుకునే ఇలాంటి జాతకాలు ఎంచుకుని నేను చెబుతూ ఉంటాను. అంటే ముఖ్యంగా ఇలా చెప్పడానికి కారణం ఏమిటంటే, మీ జాతకాన్ని మీరే తీసి చూడొచ్చు. మీరే మీ జాతకాన్ని తీసి చూసి, ఓ ఇదే విధంగా ప్లానటరీ పొజిషన్ ఉందా, అలా ఉంటే నేను చాలా కేర్ఫుల్గా ఉండాలి పెళ్లి చేసుకోవడానికి ముందే. అయితే పెళ్లి చేసుకుని కష్టపడుతూ ఉన్నారా, అలాగైతే దానికి పరిహారం ఏమిటి అని తెలుసుకుని అవసరమైనది చేసి జీవితాన్ని ఒకింత సంతోషంగా చేసుకోవాలి. అందుకే ఇదంతా. ఇది ఒక పురుషుడి జాతకం, అంటే ఇదొక మగవాడి జాతకం. ఈయనకొచ్చి నలభై ఐదేళ్ల వయసు. ఆన్లైన్లో చూసిన జాతకం ఇది. వీళ్ళు నేరుగా వచ్చి నన్ను కలవలేదు, బయట దేశంలో ఉన్నారు. ఆన్లైన్లోని చూసిన జాతకమే. అప్పుడు ఆయన అడిగిన ప్రశ్న, ఆయన ఏం అడిగారంటే, నేను అడిగాను, మీకు జ్యోతిషం చెబితే కొంచెం అందరితోనూ నేను ఇలాగే అడుగుతాను, అంటే ఆన్లైన్ చూసేటప్పుడు ఆయనకి కొంచెం ఈ మ్యాటర్ తెలిసి ఉండాలి. అసలేమీ తెలియని వ్యక్తికి ఇది చెబితే వాళ్ళకి అర్థం కాదు, చెప్పినా మనకి తృప్తి ఉండదు. అందుకే అందరి వద్ద అడుగుతాను. అసలేమీ తెలియని వాళ్లకు నేను జాతకమే చూడను, వాళ్ళని అవాయిడ్ చేస్తాను. అదేవిధంగా ఈయన దగ్గర నేను అడిగాను, మీకు జ్యోతిష్యం కొంచెం తెలుసునా, కొంచెం అర్థమవుతుంది కదా అని అడిగినప్పుడు ఆయన అన్నాడు, విషయాలు నేను చెబుతాను స్వామి, ఎందుకు ఆ విధంగా జరిగిందనేది నాకు తెలియాలి అని ఆయన అన్నాడు. ఓకే చెప్పండి అన్నాను. ఆయన ఏం చెప్పాడంటే, స్వామి నేను పెద్ద ఉద్యోగంలో ఉన్నాను, నాకు వయసు నలభై ఐదేళ్ళు వచ్చాయి. రెండు పెళ్ళిళ్ళయ్యి రెండు డివోర్స్ అయిపోయాయి. ఇదే విధంగా ఇంకో జాతకం ఉంది, దాని గురించి చెబుతాను. ఈయన ఏం చెప్పాడంటే, ఈయనకి రెండు పెళ్ళిళ్ళయ్యాయి, రెండు డివోర్స్ అయిపోయాయి. నాకు జ్యోతిషంలో, ఆస్ట్రాలజీలో చాలా నమ్మకం ఉంది. పూజలు, పరిహారాల్లో కూడా నమ్మకం ఉంది. చాలామంది వద్ద ఈ జాతకం చూపించాను. నాకు మాంగళ్య దోషం ఉందని ఎవ్వరూ చెప్పలేదు. జాతకంలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు, తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి సర్వ సౌభాగ్యాలు అనుభవిస్తూ భూమి మీద రాజులాగా, అంటే మహారాజులాగా జీవిస్తావని అందరూ చెప్పారు. నిజంగానే నాకు భాగ్యాలన్నీ ఉన్నాయి. సొంత ఇల్లుంది, వాహనం ఉంది, మంచి ఉద్యోగం ఉంది, మంచి ఆదాయం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ జీవితం లేదు. పెళ్ళిళ్ళు రెండు చేసుకుని కూడా రెండు డివోర్స్ అయ్యాయి. నేను అడిగాను, చనిపోయారా? లేదు లేదు, రెండు లీగల్గానే విడిపోయారు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని తీరాలి, లేదంటే నాకు ఒక వారసుడు కావాలి. రెండవది నా ఆస్తికి ఒక హక్కుదారు కావాలి. ఈ విధంగా చాలామంది చెబుతారు. ఇలా కూడా ఉంటుంది. కాబట్టి నా జాతకంలో ఏదైనా మైనస్ ఉంటే ముందుగా అది చెప్పండి. లేదంటే ఎవరైనా ఏదైనా చేతబడి, బ్లాక్ మ్యాజిక్ లాంటిది ఏదైనా చేశారా, ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయింది అని అడిగాడు. నేను అడిగాను, ఇప్పటికే రెండు పెళ్ళిళ్ళు జరిగాయి కదా, ఎందుకు విడిపోయారు? మీరు మందు కొడతారా? అంటే లిక్కర్ మందు తాగుతారా? అప్పుడు ఆయన అన్నాడు, లేదు స్వామి, నేను బీడీ సిగరెట్ కూడా అస్సలు తాగను. మళ్ళీ నేను అడిగాను, ఓవర్గా మంత్రజపాలు పూజలు లాంటివి చేస్తారా? అలాంటి మగవాళ్ళని కూడా ఆడవాళ్ళు ఇష్టపడరు. అలా కూడా అడిగాను. ఒక సామెత ఉంది, తాగుబోతుల్ని కూడా ఆడవాళ్ళు ఇష్టపడతారు తప్ప సన్యాసిని ఇష్టపడరు అని ఒక సామెత కూడా ఉంది. అందుకే నేను అడిగాను, మీరు ఓవర్గా ఉపాసన లాంటిది అలాంటిదేం లేదు అని ఆయన అన్నాడు. అలాగైతే ఇది చేతబడే, ఎవరో చేతబడి చేశారన్నాడు. అప్పుడు నేను చెప్పాను, ముందుగా నన్ను జాతకం చూడనివ్వండి, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. నేను చెబితే మీకు అర్థమవుతుంది కదా? ఆయన అన్నాడు, అర్థమవుతుంది. ఓ, ఇందులో మ్యాటర్ చాలా చాలా సింపుల్. మీరు అన్నట్లు చేతబడి లాంటిదేమీ లేదు. గురువు ఉచ్చ రాశి నుండి తొమ్మిదో స్థానంలో చూస్తున్నాడనేది కరెక్టే, అది మంచి విషయమే. కానీ అక్కడ గురువు లగ్నం యొక్క పన్నెండో స్థానంలో వెళ్ళిపోయింది. కాబట్టి గురువు దశాకాలం కొంచెం మైనస్గా ఉంటుందనే తప్ప ఆ గురువు ఫలితం ఇవ్వడని చెప్పలేం. కాబట్టి ఈ భాగ్యాలన్నీ ఉన్నాయి. కానీ ఏ ఏ రాసుల్లో పాపగ్రహాలున్నాయో ఆయా రాసుల్లో ఆయా పాపగ్రహాలు ఎక్కడ చూస్తున్నాయో, ఆయా రాసులు వేటి ఆధారంగా ఉన్నాయో అక్కడంతా సమస్యలుంటాయి. అది శాస్త్రం చెబుతోంది.
అందులో సూర్యుడు, శని, రాహు పూర్తి పాపగ్రహాలుగా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ ఒక రాశి ఎక్కడ ఎక్కడ నిలిచి ఉందో కంటే దాని దృష్టి పడే రాశికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మీ జాతకంలో లగ్నంలో శని, రాహు, మాంది ఉంది. ఓకే, మాందిని వదిలేద్దాం. శని, రాహు ఉన్నాయి. అవి నేరుగా ఎక్కడ చూస్తున్నాయి? ఏడో స్థానం మీద వాటి దృష్టి ఉంది. ఏడో స్థానం అంటే మాంగళ్య స్థానం.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.